ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. ముందుగా మీ అందరికీ ఈ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2024 సంవత్సరం ఏప్రిల్ 9 నుంచి 2025 మార్చి 29 వరకు సాగేటువంటి ఈ క్రోధినామ సంవత్సరంలో మీకు ఏ విధంగా ఫలితాలు ఉంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అనుకూలతలు వ్యతిరేకతలు ఏమిటి పరిశీలన చేద్దాం. ఈ సంవత్సరం గోచారంలో ప్రధానమైన మార్పు గత సంవత్సర కాలంగా 12వ స్థానంలో ఉన్నటువంటి గురుడు మీ జన్మరాశికి రావడం. ఇది మినహా మిగతా గ్రహాల యొక్క ప్రధాన గ్రహాలు శని రాహుకేతుల యొక్క మార్పులు ఎక్కువగా ఏమీ కనబడట్లేదు, ఏమీ లేవు. గురుడే ఫలితాన్ని ప్రభావితం చేస్తాడు. ఇది కొంత మంచి విషయం. స్థితిరీత్యా గురుడు జన్మలగ్నంలో అనుకూలుడు కాకపోయినప్పుడు కూడా, జన్మరాశిలో అనుకూలం కాకపోయినా కొంత ఫలితం మాత్రం మారుతుంది. ఈ సంవత్సరం మీకు ఆదాయం వ్యయం ఎలాగున్నాయి, రాజ్యపూజ అవమానాలు ఎలాగున్నాయి ఒక్కసారి చూద్దాం. ఈ సంవత్సరం మీకు ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఆదాయం కంటే వ్యయం ఎక్కువ ఉంది, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఏ రకమైన ఖర్చులు పెడతారు? సంతానం కోసం, ఆరోగ్యం కోసం, ఆస్తి పెంచడం కోసం, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి మీకు. ఈ రకంగా ఖర్చులు పెరుగుతాయి. మీకు రాజపూజ అవమానాల్లో రాజపూజ్యం 7, అవమానం 3. గౌరవప్రదంగానే కాలం గడుస్తుంది. సమాజంలో మీ స్థాయికి తగిన గుర్తింపు వస్తుంది. ఇంకా ఎక్కువ గుర్తింపు వస్తుందని చెప్పాలి. రావాల్సిన దానికంటే కొంత ఎక్కువ గుర్తింపు వస్తుందని చెప్పాలి. ఈ జన్మరాశిలో గురుగ్రహ సంచారం కొంచెం శరీర శ్రమ కలిగించినప్పటికి కూడా కొంత అనుకూలంగానే ఉంటుంది. మీకు ఈ మే 1 నుంచి సంవత్సరం అంతా కూడా జన్మరాశిలో గురుడు రజతమూర్తిగా ఉన్నాడు. 10వ స్థానంలో శని తామ్రమూర్తిగా ఉన్నాడు. రాహుకేతువులు 11లో రాహువు, 5లో కేతువు సువర్ణమూర్తులుగా ఉన్నారు. మొత్తం మీద రాహుగ్రహ బలం మినహా మిగిలిన గ్రహాల యొక్క బలం మీకు ఎక్కువగా లేదు. గురుడు స్థితిరీత్యా అనుకూలుడు కానప్పటికీ రజతమూర్తి అవ్వడం మూలంగా కొంత నెగిటివిటీ తగ్గుతుంది. అలాగే మీ జన్మరాశికి 8వ స్థానానికి 11వ స్థానానికి అధిపతి.
కొంత ఆశావహ దృక్పథం ఉంటుంది. ఏదో చేయగలను, ఏదో సాధించగలను అనేటువంటి ఆ మనోధైర్యంతో ముందుకెళ్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో కష్టం వచ్చినా నష్టం వచ్చినా మాట పడినా దాన్ని ఎలా లాభంగా మలుచుకోవాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఇదే సందర్భంలో మీరు ఏదైనా ఇబ్బంది ఫేస్ చేసినట్లయితే, ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే, డబ్బు ఖర్చు కావచ్చు, ఏదైనా అనవసరం ఆర్గ్యుమెంట్ ఏదైనా కావచ్చు, ఏదైనా కానీ కొంత మీరు కారణమవుతారు. అలా కాకుండా చూసుకోండి. అంటే తెలియని విషయం తెలుసు అని చెప్పకూడదు, ఫస్ట్ పాయింట్. స్థాయిని మించి ఖర్చు పెట్టకూడదు. అలాగే గొప్పలు చెప్పుకోవద్దు. నాకు ఇలా చేయగలను, నాకు వీళ్ళు తెలుసు, వాళ్ళు తెలుసు, ఇవన్నీ చెప్పారనుకోండి, అది వాస్తవంగా అమలు పరచలేకపోతే కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ రకంగా తెలియకుండా కొన్ని పొరపాట్లు చేసి వాటి మూలంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది ఒక జాగ్రత్త తీసుకోండి మీరు. ముఖ్యంగా ఈ గురుడు జన్మరాశిలో సంచారం మూలంగా కష్టపడి పనిచేసే తత్వము, కొన్ని సందర్భాల్లో స్థానచలనాలు అంటే ఉద్యోగరీత్యా ఇల్లు మారడము, ఏదైనా ఇల్లు కొనుక్కుని ఇల్లు మారడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈయన 8వ స్థానం అధిపతి జన్మరాశి మీద సంచారం, కొంత అనారోగ్యాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. మైగ్రేను, వెర్టిగో లాంటి ప్రాబ్లమ్స్ రావడం కానీ, శిరస్సు సంబంధించినవి అంటే కాళ్ళ నొప్పులు, చెవుల నొప్పులు, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమైనా, లేదు ఉదర సంబంధమైన అనారోగ్యాలు కలిగే అవకాశం కూడా కొంతమందికి ఉంటుంది. అంటే ఫ్యాటీ లివర్ కానీ ఇలాంటివి ఏమైనా, అంటే హెల్త్ రీత్యా బీపీ షుగర్ ఉంది, ఏజ్ ఎక్కువ ఉంది అనుకోండి, న్యాచురల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి ఈ సమయంలో బయటకు వస్తాయి. అవన్నీ కూడా జీవితంలో అనేక మార్పులు తీసుకునే ప్రయత్నాలు చేస్తారు. వాస్తవిక దృక్పథంలోకి వచ్చే ప్రయత్నం చేస్తారు. కళల్లో ఊహల్లో కాకుండా మీరు మాట్లాడే మాట, చేసే పని, దాని అవుట్పుట్ ఏంటి, మాట పడకుండా ఉండడం కోసం ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే తొందరపడడం మూలంగా కొన్ని సందర్భాలు చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల మాట జారకుండా చూసుకోండి. మీ 11వ స్థానంలో రాహువు, 5వ స్థానంలో కేతువు. ఈ గురుడు కేతువు త్రికోణ సంబంధంలో ఉన్నారు. ఇది ఒక మంచి యోగం. స్థితిరీత్యా 5లో కేతు యోగం పట్టనప్పటికీ కూడా 11లో రాహువు ఈ కేతువు గురు సంబంధం మూలంగా జీవితంలో మంచి వృద్ధి కలుగుతుంది. ఆర్థికమైన వృద్ధి, ఆర్థికంగా స్థిరపడే ప్రయత్నము, దాంట్లో విజయం పొందడము, నష్టద్రవ్య లాభాలు, గత కొద్ది కాలంగా 12వ స్థానంలో గురుగ్రహ సంచారం మూలంగా డెడ్ ఇన్వెస్ట్మెంట్ ఏమైనా చేసుంటే, స్థలాలు కొన్నారు, ఎవరికైనా అప్పులు ఇచ్చారు, ఏదైనా చేసుంటే అవి రికవర్ అవుతాయి ఈ సమయంలో. పిత్రార్జితం, పూర్వీకుల ఆస్తిపాస్తులను పంచుకునే అవకాశం ఉంటే అవి ఈ సమయంలో పంపకాలు జరుగుతాయి. ఈ రకంగా గురుడు యొక్క అనుకూలత కొంతవరకు లభిస్తుంది. రాహు 11లో ఉండడం మూలంగా గురుడు వాళ్ళ జన్మరాశిలో సంచారం ఉన్నప్పటికీ కొంత అనుకూలత ఈ రకంగా కలిగే అవకాశం ఉంటుంది. ఈ 10వ స్థానంలో శనిగ్రహ సంచారం మూలంగా మనోవేదన, కొన్ని సందర్భాల్లో చేసే పని పట్ల అసంతృప్తి. ఓ 10 ఏళ్ళ నుంచి ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు, మార్పు ఏమీ లేదు, శాలరీ హైక్ లేవు, ప్రమోషన్స్ లేవు, ఏదో నడుస్తోంది, మానేస్తే కొత్త ఉద్యోగం దొరకదని భయంలో మీరు ఉద్యోగం చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు అకస్మాత్తుగా ఉద్యోగం వదిలేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్త పడండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగం పోయిందంటే మళ్ళీ దొరకడం కష్టం. అందువల్ల మీరు ఉద్యోగం విషయంలో జాగ్రత్తగా ఉండండి, పొరపాట్లు చేయకండి. అలాగే రాజకీయాలు ఉన్న వాళ్ళకు కూడా కొంత ఆశించిన స్థాయి లభించే అవకాశం తక్కువగా ఉంటుంది. 10వ స్థానంలో శని మనోవిచారాన్ని, కుటుంబంలో కొన్ని సందర్భాల్లో కలతలని, స్థానచలనాలు, స్థానభ్రంశము, అకస్మాత్తుగా ఇల్లు, స్థలం, ఉద్యోగం ఏదైనా మారవలసి రావడము, కొంత వ్యతిరేకత, ఒత్తిడి, కుటుంబ జీవితంలో ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. డబ్బు కూడా చాలా సందర్భాల్లో రూపాయి 10 రూపాయలు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మీ గురుడు వల్ల చెప్పాను కదా, మీరు గొప్పలు చెప్పుకోవద్దు, తెలిసింది తెలియని తెలిసని చెప్పుకోవద్దు అంటే వీటి వల్ల ఏదైనా ఖర్చు పెట్టాల్సి వస్తే ఈ శని దాన్ని సహకారం చేసి ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టించేస్తాడు. ఇది జాగ్రత్తలు తీసుకోండి. మీకు 5వ స్థానంలో కేతువు, ఈ రాహు సంచారము, జన్మరాశిలో గురుగ్రహ సంచారం మళ్ళీ ఒకసారి పరిశీలించి చూసినట్లయితే జీవితంలో ఉన్నత స్థానంగా వెళ్ళడానికి అనేక రకాల బాటలు పడతాయి. ఈ సమయంలో మీకు చాలా అనుకూలమైన కాలం భవిష్యత్తులో రాబోతోంది. దానికి ఇప్పుడు ఫౌండేషన్ పడుతుంది. ఎలాగ గమనించండి. 2025 సంవత్సరంలో 4 గ్రహాలు రాశి మారతాయి. గురుడు, శని, రాహు, కేతువు. 11లోకి శని వెళ్తాడు, 10లోకి రాహు వస్తాడు, 2లోకి గురుడు వెళ్తాడు, 4లోకి కేతు వస్తాడు. అప్పుడు స్థితిరీత్యా గురుడు, శని 2 గ్రహాల అనుకూలత వస్తుంది. ఆ సమయంలో ఆర్థికంగా మంచి డెవలప్మెంట్స్ రావడానికి, జీవితంలో స్థిరమైన అభివృద్ధి కలగడానికి, జాక్పాట్ తగిలినట్టుగా ఒకేసారి చాలా పెద్ద స్థాయికి వెళ్ళడానికి ఇలాంటి అనేక అవకాశాలు కలుగుతాయి. దానికి తగిన ఫౌండేషను ఇప్పుడు పడుతుంది మీకు. ఆ సమయంలో మీరు డెవలప్ అవడం కోసం ఏమేం చేయాలి అవన్నీ కూడా ఇప్పుడు 5వ స్థానంలో కేతువు చేయిస్తారు మీ చేత పనులన్నీ. మంచి సర్కిల్ పెరుగుతుంది, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, కర్మానుష్ఠానం మీద ఆసక్తి పెరుగుతుంది. అదే సమయంలో 10వ స్థానంలో శని వీటిని పాడు చేసే ప్రయత్నం చేస్తాడు.
10లో శని షార్ట్కట్ వెతికిస్తాడు. జన్మరాశిలో గురుడు, 5లో కేతువు సిస్టమేటిక్గా లైఫ్ని చూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. అందువల్ల ప్రతి విషయం మీకు తెలుస్తుంటుంది, అర్థమవుతూ ఉంటుంది. ఇది చేయకూడదు, ఇది చెయ్యొచ్చు, ఇలా చేస్తే ఈ రకమైన ఇబ్బంది వస్తుంది తెలుస్తూ ఉంటుంది. తొందరపడకుండా నిదానంగా 1కి 10 సార్లు ఆలోచించి ఏ పనైనా చేయండి. డబ్బు ఖర్చు విషయంలో కానీ, ఎవరికైనా మాట ఇచ్చి మాట సహాయం చేసే విషయంలో, ఇలాంటి వాటిల్లో జాగ్రత్తగా చూసుకోండి. సంతానం లేని వాళ్ళు సంతానం కలిగే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణాలకి సంవత్సరం ఉత్తరార్ధంలో అంటే ఇంచుమించు అక్టోబర్ నవంబర్ దాటిన తర్వాత మీకు కొంత అనుకూలత వస్తుంది. ఏమైనా కానీ మొత్తం మీద ఈ 11వ స్థానంలో రాహువు, 5వ స్థానంలో కేతువు, జన్మరాశిలో గురుడు మీకు వృద్ధిని కలగజేస్తారు. మీరు ఇంకా వృద్ధి కలగాలి అనుకుంటే మీరు చేయాల్సిన ముఖ్యమైన శివారాధన, విపరీతంగా శివారాధన చేయాలి. ఈశ్వరుడు మీరు ఏ రూపంలోనైనా మీరు ఆరాధన చేయండి, మంచిది. వటుక భైరవుణ్ణి ఆరాధన చేయండి, స్వర్ణాకర్షణ భైరవుణ్ణి ఆరాధన చేయండి. చేస్తే మీకు వృద్ధి కలుగుతుంది. ఇంకా స్వర్ణాకర్షణ భైరవ ఆరాధన చేసుకుంటే మీరు స్తోత్రం చదవండి, కవచం చదవండి, అష్టోత్తరం చదువుకోండి, జపం చేసుకోండి. ఏదో రకంగా భైరవుడి రూపంలో కానీ శివారాధన కానీ చేసుకుంటే మీకు అన్ని రకాలు కూడా మీకు మంచి వృద్ధి కలుగుతుంది. మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకోండి, ఏమైనా పరిహారాలు అంటే చేయించుకోండి. శుభం భూయాత్.